వీడియో అయితే పార్ట్ టూ వీడియో అండి. వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉన్న టెంపుల్కి వచ్చాను. అయ్యగారు కూడా వస్తున్నాడు. ప్రతి ఒక్కటి వివరించి చెప్తాడు మనకు. స్వయంభుగా వెలిసిన తల్లి అద్భుతం. ఇక్కడ మనతోనే పూజలు చేపిస్తారు. వాళ్ళు మంత్రాలు మాత్రమే చదువుతారు, ఒక్క రూపాయి కూడా తీసుకోరు. నేను అయ్యగారి నెంబర్ పెడుతున్నాను, అయ్యగారి పేరు పెడతాను. మీరు బల్కంపేట ఎల్లమ్మ దగ్గరికి వచ్చి ఫోన్ చేస్తే అడ్రస్ చెప్తారు. ఖచ్చితంగా దర్శనం చేసుకోవచ్చు.
భక్తులందరికీ నమస్కారములు. ఓంకారేశ్వరము. ఎంతో అద్భుతమైనటువంటి ఒక శక్తిపీఠంతో సమానమైనటువంటి ఆలయం అండి ఇది. గత నూట యాభై సంవత్సరాల చరిత్ర గల అమ్మవారు ఈ పోచమ్మ అమ్మవారు. అమ్మవారి యొక్క విశేషత ఏంటి అంటే సప్తమాతృకలందరూ కూడా ఒకటే చోట నిలవడం. ఈ యొక్క ఆలయంలో చూస్తే మనకి మొట్టమొదటిగా దర్శనమిచ్చేటువంటి దేవుడు శక్తి గణప శక్తి గణపతి. శక్తి గణపతి అనగా మనందరికీ కూడా శక్తినిచ్చేటువంటి దేవుడు. శక్తి సహితంగా అంటే శక్తి అమ్మవారి సహితంగా ఉంటాడు గణపతి. అలా గణపతిని దర్శించుకున్న తర్వాత సప్తమాతృకలు మన దర్శనమిస్తారు. మొదటి అమ్మవారు దుర్గా అమ్మవారు, మహాకాళి, రేణుకా ఎల్లమ్మ అమ్మవారు, పోచమ్మ అమ్మవారు. గర్భంలో ఎంతో వైభవోపేతంగా కీర్తి మకరతోరణంతో దర్శనమిస్తున్నటువంటి అమ్మవారు సాక్షాత్తుగా విజయవాడ తర్వాత ఈ హైదరాబాద్ లో మొట్టమొదటిగా మన అమ్మవారికి ఇంత కీర్తి మకర తోరణం ఉన్నదండి. ఈ మకర తోరణం చూస్తే మీకు కింద భైరవుడు ఉంటాడు. అలాగే అష్టమాతృకలు బ్రాహ్మి, మాహేశ్వరి, ఐంద్రి, కౌమారి, వైష్ణవి, చాముండ, వారాహి, ప్రత్యంగిర అష్టమాతృకల స్తంభాలతోటి అమ్మవారు దర్శనమిస్తుంది. అలాగే అమ్మవారి పైన చూస్తే మీకు మధ్యలో మహాకాళి, అటువైపు మహాలక్ష్మి, అటువైపు మహాసరస్వతి, అలా ముగ్గురు అమ్మవారు యొక్క శక్తితో కూడినటువంటి తల్లి పోచమ్మ అమ్మవారు. పోచమ్మ అమ్మవారికి అటువైపు దుర్గాదేవి, ఇటువైపు మహాకాళీదేవి, మధ్యలో ఏకశిలాతో నిర్మించినటువంటి అత్యంత అద్భుతమైనటువంటి శ్రీచక్రం అండి. ఏకశిలా శ్రీచక్రం. శ్రీచక్రానికి నిత్యం కూడా లలితా సహస్రనామంతో, ఖడ్గమాలతోటి, అష్టోత్తర శతనామాలతోటి నిత్యం కూడా కుంకుమార్చన జరుగుతూనే ఉంటుంది. ప్రతి మంగళవారము శుక్రవారం కూడా అమ్మవారికి విశేషంగా అభిషేకాలు జరుగుతాయండి మన గుడిలో. అలాగే అమ్మవారి దర్శనం అయిన తర్వాత మనకు విశేషంగా దర్శనమిచ్చినటువంటి శైవ క్షేత్రమైనటువంటి మన రామలింగేశ్వర స్వామి. ఆ స్వామి వారిని ప్రతిష్ఠ చేసి కూడా ముప్పై సంవత్సరాలు అవుతుందండి ఈ యొక్క ఆలయంలో. తర్వాత మరి శివుడు ఉన్నాడు, గణపతి ఉన్నాడు, అమ్మవారు ఉన్నది. అమ్మవారి పుత్రుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కూడా నాగరూపములతోటి వల్లీ దేవసేనతో పాటుగా కొలువై ఉన్నారు మన ఆలయంలో. అలాగే రావి చెట్టు వేప చెట్టు కలిసినటువంటి ప్రాంతంలో స్వామివారి కొలువై ఉండడం ఇంకో చాలా విశేషత. ఎక్కడైతే రావి చెట్టు వేప చెట్టు రెండు కలిసి ఉంటాయో అక్కడ విపరీతమైన శక్తి ఉంటుందని సైంటిఫికలీ కూడా ప్రూవ్ అయి ఉందండి. చాలా మంది కూడా ఇది నమ్ముతారు. ఎందుకంటే ఎప్పుడైతే రావి చెట్టు వేప చెట్టు కలుస్తాయో అక్కడ చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అటువంటి క్షేత్రంలో అమ్మవారు ఉండడం చాలా విశేషంగా మనకి ఫలితం ఇస్తుందన్నమాట. అలాగే అమ్మవారిని సాక్షాత్తు శ్రీ విద్యాపీఠంలో ఉన్నటువంటి శంకరాచార్య మతస్థులు వారు కొలువు చేశారు.
అమ్మవారి ప్రతిష్ఠ కూడా మామూలుగా ప్రతిష్టలు అనేటివమ్మ మూడు రోజులు కానీ, ఐదు రోజులు కానీ, తొమ్మిది రోజులు కానీ ఉంటాయి. కానీ ఈ యొక్క అమ్మవారి ప్రతిష్టాపన మాత్రము నలభై ఒక్క రోజుల వరకు నడిచింది. నిత్య యాగాలతోటి నూట ఎనిమిది యాగశాలలు ప్రతిష్టాపన చేసి అప్పుడు పెద్దవాళ్ళు మరి అమ్మవారిని ప్రతిష్ఠ చేశారు. ఇంతకు ముందు చిన్నమ్మవారు ఉండేవారు, చిన్నమ్మవారు ఉండే ఇంతకు ముందు నూట యాభై సంవత్సరాల క్రితం అమ్మవారు ఇక్కడ వెలిసింది. వెలిసి సప్తమాతృకలుగా అమ్మవారి పూజలు అందింది. చిన్న చిన్న రాతి శిలలుగా, ఏడు రాతి శిలలుగా పెట్టి గ్రామస్తులందరూ కూడా పూజించేవాళ్ళు. గ్రామ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సంవత్సరానికి ఒకసారి ఆషాఢ మాసమందున ఆఖరి ఆదివారం రోజున అందరూ కూడా ప్రతి ఇంటి నుండి చల్లనీళ్ళు, పెరుగన్నము, బోనము అన్ని కూడా తెచ్చి అమ్మవారికి సమర్పించుకుంటారు. ఆ యొక్క అమ్మ చూడ్డానికి సాక్షాత్ విజయవాడ దుర్గమ్మ లాగా ఉంటుంది. ఆ కళ ఎంతో అద్భుతంగా ఉంటుంది. మేము కూడా అలాగే అలంకరిస్తా ఉంటాం. మాది కాళీ విద్య అన్నమాట. కాళీ కులస్తులం మేము. మేము అమ్మవారి సేవలోనే ఉంటాము. ఈ యొక్క ఆలయంలో ప్రధానంగా ఇద్దరు అర్చకులు ఉన్నారు, సుబ్రహ్మణ్య శర్మ గారు, అలాగే నేను. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆలయంలో ఎటువంటి టికెట్ లేకుండా, ఈ యొక్క ఆలయంలో ఎటువంటి టికెట్ లేకుండా అందరికీ అర్చన చేయిస్తామమ్మా, అందరికీ అభిషేకం చేయిస్తాము. కేవలం చండీ హోమానికి మాత్రమే టికెట్ ఉంది ఈ యొక్క ఆలయంలో. ప్రతి అమావాస్యకి ఈ యొక్క ఆలయంలో చండీ హోమం జరుగుతుందమ్మా. ప్రతి సంకటహర చతుర్థికి లక్ష్మీ గణపతి హోమము, అలాగే సంకట చతుర్థికి అభిషేకం జరుగుతుంది శక్తి గణపతి స్వామి వారికి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రతి సుబ్రహ్మణ్య షష్ఠికి కళ్యాణ ఉత్సవం జరుగుతుందమ్మా. మాస శివరాత్రికి రుద్రహోమాలు జరుగుతాయి, రుద్రాభిషేకాలు జరుగుతాయి. ఇవన్నీ కూడా భక్తుల చేతనే మేము చేయిస్తాం. మీరందరూ వస్తే మీ చేత్తోనే మీ స్వహస్తాలతోటి అభిషేకం చేయించేటువంటి భాగ్యం ఇక్కడ ఉంటుంది. వేరే క్షేత్రాల్లో ఇన్ని సౌకర్యాలు అసలే ఉండవు. కాబట్టి భక్తులందరూ కూడా తమ శక్తిని అనుసరించి ఒక ఆలయాన్ని సంప్రదించి మీ యొక్క సేవలు అందించగలరు. అమ్మవారి కృపకు పాత్రులు కావాలని మనవి.
అడ్రస్ కూడా చెప్పండి, ఎలా రావాలి ఊర్లలోకి
ఈ యొక్క అమ్మవారి ఆలయం ఫతేనగర్ ప్రాంతం అమ్మ. బల్కం బల్కంపేట ఎల్లమ్మ గుడి నుండి వచ్చేటువంటి వారు బల్కంపేట ఎల్లమ్మ అమ్మవారి దా- గుడి దాటిన తర్వాత ఫ్లైఓవర్ ఉంటుంది. ఫ్లైఓవర్ ఎక్కి దిగిన తర్వాత అమ్మవారు మెయిన్ రోడ్ పైననే దర్శనమిస్తుంది. అలాగే బాలనగర్ చౌరస్తా నుండి మనకి వెళ్ళే ముందు ఫ్లై ఫ్లైఓవర్ ముందే మనకి అమ్మవారు దర్శనమిస్తుందమ్మా.
ఊర్లలోకి వెళ్ళి రావాలనుకుంటారు.
కాబట్టి ఆ ఎక్కడైనా కానీ బాలనగర్ అనేటువంటిది చాలా ప్రశస్తిగానటువంటి స్థలము. బాలనగర్ నుంచి మీరు వస్తూ ఉంటే ఆ, ఫ- ఫతేనగర్ ఫ్లైఓవర్ ముందే అమ్మవారి యొక్క ఆలయం మెయిన్ రోడ్ వద్దనే ఉంటుంది.
మీరు ఏంటంటే విజయవాడ విజయవాడ కనకదుర్గమ్మ లాగానే ఉంది కాబట్టి ఇక్కడ దగ్గర దగ్గర మన తెలంగాణలో ఉన్న వాళ్ళు రావాలి దర్శనం చేసుకోవాలంటే చాలా అద్భుతమైన తల్లి కదా.
కాబట్టి అవును అవును అవును
తెలియదు దారి, దారి దారి చెప్తే చాలా చక్కగా వస్తారు అమ్మవారి దగ్గర.
తప్పకుండా అందరూ రావాలి.
వినండి భక్తులారా.
అలాగే అమ్మవారు ఎంతో మహిమగల తల్లి. అమ్మవారికి అసలు విశేషంగా ఈ ఏకశిల శ్రీచక్రం ఉండడం కానీ, ఈ కీర్తి మకర తోరణం ఉండడం కానీ కేవలం విజయవాడ తర్వాత ఈ ప్రాంతానికి సొంతం అన్నమాట.
గొప్ప మహిమగల తల్లి ఈ యొక్క ముల్లోకం అమ్మవారు. అలాగే సాక్షాత్ అమ్మవారిని చూస్తే అసలు గ్రామదేవతలాగా మనకి అగుపడదు. అమ్మవారు సాక్షాత్ లలిత రాజరాజేశ్వరిగా ఎంతో అందమైనటువంటి చంద్రకళతో తమ యొక్క తల్లి మనకి అందరికీ దర్శనమిస్తుంది. అమ్మవారు నేత్రాలు కానీ పద్మ పత్రాయతాక్షి అంటారు అమ్మవారిని. అంటే అమ్మవారి యొక్క కళ్ళు సాక్షాత్తు పద్మపత్రాలతోటి ఉంటుంది. అమ్మవారి విశాలాక్షి అందమైనటువంటి నేత్రాలతోటి పెద్ద కుంకుమ బొట్టుతోటి అమ్మవారిని తాంబూల పూరితకి ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా
మా ఊరి అమ్మవారే కాపాడు.
మీరు ఇక్కడ వాళ్ళేనా?
మా ఊరు లోకల్
లోకల్ వాళ్ళేనా? ఇదంతా కాపాడేది అమ్మవారే కదా, అందరినీ కాపాడేది ఆ తల్లి.
మా అమ్మవారే మాకు. మేము మన బొడ్రాయి లాస్ట్ టైం బొడ్రాయి చేసినాం. మాకు అమ్మవారే పూజ త్రీ ఇయర్స్ ఇయర్స్ పెద్ద పెద్ద పూజ అందరం కలిసి చేస్తాం, మేము ఒక్కరం కాదు.
మీరే చూశారు కదా, గ్రామస్తులు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నారు జనాలు.
మాకు ఈ అమ్మవారే కాపాడుతుంది మమ్మల్ని, మా ఊరిని.
అంత పవిత్రమైన తల్లి ఎక్కడున్నా ఏ ఊర్లో ఉన్నా ఎంతో దూరం పోయి దర్శనం చేసుకుంటాం.
అట్లా
మన దగ్గర తల్లి విజయవాడ కనకదుర్గ తర్వాత అమ్మవారు దర్శనం చేసుకోండి ఇక్కడికి వచ్చి హైదరాబాద్.
మేము అమ్మవారి పని, అమ్మవారు అమ్మవారిని అమ్మవారిని పని చెప్పండి, ఏం పని చేయం. టెన్ పోతున్నాను, అమ్మవారు ఆశీర్వదిస్తాడు పోతున్నాను.
భక్తులందరూ కూడా ఎలా ఉంటారు అంటే ఈ యొక్క గ్రామస్తులు అమ్మ వాళ్ళందరికీ కూడా ఆ తల్లి కన్న తల్లితో సమానంగా అందరూ కూడా అమ్మవారిని పూజిస్తారు.
అట్లా
ప్రతి గ్రామస్తులు కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా ఏ పని చేసినా కానీ మొట్టమొదటిగా అమ్మవారి ఆలయానికి వచ్చి అమ్మవారికి ఒక మాట చెప్పి వాళ్ళు బయలుదేరుతారు. వాళ్ళు ఎక్కడికైనా యాత్రలకు వెళ్ళినా కానీ ప్రతి ఒక్క గ్రామస్తులు వాళ్ళ ఇంటి నుంచి వచ్చి అమ్మవారిని నమస్కారం చేసుకుని అమ్మవారికి కుంకుమ తీసుకువెళ్తారమ్మా. ఇక్కడ చాలా విశేషం, అమ్మవారి కుంకుమ అమ్మవారి గుడిలో తీసుకెళ్తే చాలా మంచి జరుగుతుందని ఈ యొక్క గ్రామస్తులు నమ్ముతారు.
పడుతుందా?
అమ్మవారిని ఇలవేల్పుగా అమ్మవారిని కొలుచుకుంటారు అందరూ కూడా. ఓం కాళీశ్వరం శ్రీమాత్రే నమః. అందరూ కూడా అమ్మవారిని దర్శించి ఆ జగదాంబ కృపకు పాత్రలు కాగలరు. మనవి ఎటువంటి వివరాలు ఉన్నా అన్నా కూడా నన్ను సంప్రదించగలరు. అలాగే ఆలయంలో తప్పకుండా తప్పకుండా తప్పకుండా
ఫోన్ నెంబర్ పెడతాం, ఏ ఫోన్ నెంబర్ ఉంటే పెట్టండి, దాంట్లో పెడదాము. ఖచ్చితంగా వచ్చే వాళ్ళు ఆ ఫోన్ నెంబర్ ఫోన్ చేసి రండి.
ఫోన్ నెంబర్కి ఫోన్ ఫోన్ చేయించి అమ్మవారి యొక్క పూజల్లో పాల్గొవచ్చు. ఈ యొక్క క్షేత్రాన్ని దర్శనం చేసుకుంటే సాక్షాత్తు శివ పరివారాన్ని దర్శనం చేసినటువంటి భాగ్యం మనందరికీ కలుగుతుంది. ఎందుకంటే శివుడు ఉన్నాడు, గణపతి ఉన్నాడు, సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు, అమ్మవారు ఉన్నారు. శివ పరివారం అంతా కూడా ఒకటే ప్రాంతంలో దర్శనం చేసినటువంటి ఫలితం మనకి లభిస్తుంది.
విన్నారు కదా భక్తులారా, ఇక్కడ పంతులు గారి నెంబర్ పెడతాను. మీరు ఎంత దూరం నుండి ఉన్నా సరే ఆ అమ్మవారిని దర్శనం చేసుకోవాలనుకుంటే వాళ్ళు కన్ఫ్యూజ్ అనిపిస్తే ఆ పంతులు ఫోన్ చేయండి, అడ్రస్ చెప్తారు. మనకి ఎక్కడ లేని చరిత్ర ఉంది ఆ తల్లి దగ్గర. విజయవాడ కనకదుర్గ తర్వాత ఇక్కడ ఆ తల్లి కాబట్టి ఖచ్చితంగా మీరు దర్శనం చేసుకోవడానికి వస్తారని నేను కోరుకుంటున్నాను. ఆ తల్లి మనసులో కోరికలు నెరవేరుతుంది, కష్టాలు వెళ్ళగొడుతుంది. అద్భుతం ఆ తల్లి దగ్గర చూడటానికైతే మన విజయవాడ కనకదుర్గమ్మ చూసినట్టు అనిపిస్తుంది నాకైతే. దయచేసి ఎక్కడున్న భక్తులు వచ్చి దర్శనం చేసుకుని ఆ తల్లిని మంచి.
అయ్యగారు చెప్పిన ప్రతి మాట విన్నారు కదా. ఇది రోడ్డు కాబట్టి కొంచెం సౌండ్కు వినబడదు. నేను ఫోన్ నెంబర్ పెడతాను, అయ్యగారి పేరు పెడతాను, ఖచ్చితంగా మీరు ఫోన్ చేయొచ్చు. బల్కంపేట ఎల్లమ్మ దగ్గరికి వచ్చి మీరు ఫోన్ చేస్తే వాళ్ళు అడ్రస్ చెప్తారు. అయ్యగారు చెప్పిన ప్రతి మాట విన్నారు కదా. ఇది రోడ్డు కాబట్టి కొంచెం సౌండ్కు వినబడదు. నేను ఫోన్ నెంబర్ పెడతాను, అయ్యగారి పేరు పెడతాను, ఖచ్చితంగా మీరు ఫోన్ చేయొచ్చు. బల్కంపేట ఎల్లమ్మ దగ్గరికి వచ్చి మీరు ఫోన్ చేస్తే వాళ్ళు అడ్రస్ చెప్తారు.